ఫిర్యాదు చేశారు. సో ఎన్ని బూత్లకు అవకాశం కల్పించింది? అప్పుడు మీకు ఏం చెప్పారు?
ఎన్నికల అంటే ఈ మాకు ఎలక్షన్ చూసిన తర్వాత కొన్ని అనుమానాలు ఉన్నాయి. అదే అనుమానాలు నివృత్తి చేసుకునే దానికోసం ఈసీ ఈ ఈసీని అడగటం జరిగింది. ఈసీ వాళ్ళు ఏం చెప్పారంటే ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఈవీఎం ఏదైతే ఉన్నాయో ఆ కాన్స్టిట్యూన్సీ సంబంధించి వాటి వరకు వెరిఫికేషన్ చేసేదానికి మీకు ఇస్తాము. సో ఫైవ్ పర్సెంట్ అంటే పన్నెండు బూతులు, దాని వరకు డబ్బులు అమౌంట్ ఏదో కట్టాలన్నారు, దానికి కూడా కట్టాము. అంటే పన్నెండు మాత్రమే అలౌ చేశారు. మొత్తం కట్టమంటే కూడా మొత్తం అన్ని బూతులు అవకాశం ఇస్తే కూడా కట్టేవాళ్ళం. కానీ ఓన్లీ పన్నెండు వరకే అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ పన్నెండు బూతుల వరకు కట్టి వెరిఫికేషన్ చేయమని చెప్పాం. మరి ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రక్రియ మేమేమనుకున్నామంటే ఈ మామూలుగా వెరిఫికేషన్ అంటే ఈవీప్యాట్లు అవన్నీ కూడా లెక్కిస్తారు అనేది ఎవరైనా అనుకునేది. కానీ ఇప్పుడు మాక్ పోలింగ్ పెడతా ఉంటున్నారు. మాక్ పోలింగ్ వల్ల ఉపయోగం ఏంటి? మాక్ పోలింగ్ ఎలక్షన్ ముందులో ఆల్రెడీ అందరి ముందులో కూడా మాక్ పోలింగ్ చేస్తారు. అదే మాక్ పోలింగ్ ఇప్పుడు చేసి ఉపయోగం ఏంటి? అది కరెక్ట్ కాదు. ఆల్రెడీ సుప్రీంకోర్టు ఏమనింది, ఎవరన్నా ఇది ఇది డెమోక్రసీ, ఈ ఎలక్షన్ సంబంధించి ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేయండి, ఏదున్నా వాళ్ళకి అవకాశం వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. మరి ఆ ఆర్డర్ని పక్కన పెట్టి ఈరోజు మాక్ పోలింగ్ చేస్తున్నారు అని ఎలక్షన్ చేస్తామని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పటం, దానికి మేము డబ్బులు కట్టడం, ఇది ఎంతవరకు కరెక్టు? సో నేను మళ్ళా కూడా నేను హైకోర్టులో వేశాను, రిట్ వేయటం జరిగింది. అది రేపటికి వాయిదా వేశారు. ఏదైనా ఈసీకి నేను అంటే కోర్టు అనేది అది ఏ రకంగా ఇస్తారు అనేది వేరే విషయం. కానీ నేనైతే ఈసీని ఒకటే అడుగుతా ఉన్నా, నా కోసం కాదు, టోటల్ భారతదేశంలో ఉన్నటువంటి నిలబడిన వాళ్ళందరూ కూడా చాలా మందికి అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఆ అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం మీకు ఉంది, అది చేయాలి. మేము బాయ్కాట్ చేశాం, లెటర్ ఇచ్చేసి బయటకు రావటం జరిగింది. మేము అయితే ఒకటే చెప్తా ఉన్నాం, టోటల్గా ఈవీప్యాట్లు ఇవన్నీ కూడా లెక్కించాల్సిన అవసరం ఉంది. హైకోర్టులో కూడా మాకు న్యాయపరంగా తీర్పు వస్తుందని పూర్తిగా విశ్వాసంతో ఉన్నాం. ఎందుకంటే డెమోక్రసీని జడ్జెస్ కూడా ఆలోచిస్తారు కాబట్టి మాకు అనుకూలంగా వస్తుందని అనుకుంటున్నాం. ఒకవేళ ఏమన్నా తేడా వస్తే కూడా సుప్రీంకోర్టు పోవటం జరుగుతుంది. ఈ ఈసీ మట్టికి దీన్ని ఈ అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తాం.